హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lavanya and welcome back to my channel Naidu Gari Ammai. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోద్దు. నేనైతే చాలా బాగున్నాను అనమాట. అయితే ఇవాళ వీడియోలో మీకు తమ్నైల్ చూస్తే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది నేను దేని గురించి మాట్లాడుతున్నాను అనేది. మీకు చాలా రోజులు, I mean almost ఒక 15 డేస్ బ్యాక్ ఒక షార్ట్ అయితే పోస్ట్ చేశాను అనమాట. వెటర్నరీ కోర్స్కి సంబంధించిన details ఏమైనా కావాలొస్తే అంటే కావాలి అని అనిస్తే, వెటర్నరీ కోర్స్కి సంబంధించిన details ఏమైనా కావాలొస్తే నాకు కామెంట్ చేయండి అని చెప్పేసానంటే చాలామంది అవునక్క మేము 10th class relieve అయ్యి ఖాళీగా ఉన్నాము, నెక్స్ట్ ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఒక వీడియో చేయండి అక్క అని చెప్పేసి అని అన్నారు. సో మీ అందరి కోసం అయితే ఈ వీడియోలో అసలు నేను ఏం చదువుకున్నాను, నాకు ఈ జాబ్ ఎలా వచ్చింది, మీరు చదువుకోవడం కరెక్టా కాదా అనేది అయితే ఇంకా లాస్ట్లో ఆ విషయం మీరే డిసైడ్ అవ్వండి. ఏ విధంగా చదివాను, ఎలా ఈ జాబ్కి అప్లై చేశాను, అసలు ఎందుకు చదివాను, ఏం చదివాను అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. So without any delay let's get started. So first వచ్చేసి నా క్వాలిఫికేషన్స్. నేను 10th class చదివానండి. 10th class తర్వాత డిప్లొమా ఇన్ యానిమల్ హస్బెండరీ అంటే veterinary polytechnic అనే ఒక వృత్తి విద్యా కోర్స్ అయితే చేశాను అనమాట. దాని తర్వాత ఇంటర్మీడియట్ చేశాను. ఇంటర్మీడియట్ తర్వాత బీఎస్సీ కూడా కంప్లీట్ చేశాను. సో నేను ఒక I'm graduate అనమాట. సో ఫస్ట్ వచ్చేసి అసలు నాకు ఈ వెటర్నరీ డిప్లొమాలో సీట్ ఎలా వచ్చింది అనేదే కదా మీరందరూ నన్ను అడిగారు. 10th class నాకు 518 మార్కులు వచ్చినాయి అనమాట. అంటే అప్పుడులో 2011లో నేను 10th relieve అయ్యాను. అప్పుడు ఈ మార్క్స్ కొంచెం మంచి మార్క్స్ కన్సిడర్ చేసేవారు అనమాట. సో ఇప్పుడు మా నాన్నగారికి ఎప్పుడు కూడా నన్ను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా చూడాలని ఉండేదన్నమాట. సో ఎప్పుడైతే మా ఇంటికి ఒక ఓఎస్ ఒక ఆయన వచ్చేవారు, ఆయనేమో ఆ తాత ఇప్పుడు చనిపోయారులేండి, నాయుడు ఇలాగా మీ పాప బాగా చదువుతుంది అంటున్నావు, 10th class ఇన్ని ఎక్కువ మార్క్స్ వచ్చినాయి కదా, ఒకసారి veterinary polytechnic కోర్స్ ఒకసారి చేయించు, రిలీవ్ అయితే తనకి గవర్నమెంట్ జాబ్ వస్తుంది అని అయితే చెప్పడం వల్ల మా నాన్నగారికి ఇంకా గరివిడి పాలిటెక్నిక్ కాలేజ్కి వెళ్ళి నోటిఫికేషన్ పడిన తరువాత అప్లికేషన్ తీసుకొచ్చి అసలు నాకు ఇష్టం లేదని చెప్పినా సరే వినకుండా నాతో సంతకం పెట్టించి మా నాన్నగారు పోస్ట్ చేశారనమాట. ఇప్పుడైతే అంత ఆన్లైన్ సిస్టమ్ కానీ అప్పుడంతా ఆఫ్లైన్ అనమాట. సో ఎప్పుడైతే పోస్ట్ చేశానో మా డాడీకి ఇంకా కౌన్సిలింగ్కి లెటర్ వచ్చింది, కాల్ లెటర్ వచ్చింది. తర్వాత నేను కౌన్సిలింగ్ అటెండ్ అయ్యాను, తర్వాత నాకు సీట్ వచ్చింది, అదంతా బ్లా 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 అయిపోయింది. సో ఇదంతా ఎప్పుడు జరుగుతుంది అని అంటే అసలు మనం ఎలా అప్లై చేసుకోవాలని చాలా మంది అడుగుతున్నారు కదా. veterinary polytechnic కోర్స్కి జూన్ నెలలో నోటిఫికేషన్ పడుతుందండి, బాగా గుర్తుపెట్టుకోండి. జూన్ నెలలో ఎప్పుడు అని అంటే జూన్ నెలలో సెకండ్ వీక్లో, రెండో వారంలో నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారనమాట. మోస్ట్లీ ఇప్పటి వరకు కూడా జూన్ నెలలోనే రిలీజ్ చేశారు. ఆ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మనం వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మనము మన అప్లికేషన్ని మనం అప్లై చేసుకోవచ్చు అన్నమాట. చెప్పాను కదా ఇప్పుడైతే అంత ఆన్లైన్ సిస్టమ్ అని. ఎప్పుడైతే మనం అప్లికేషన్ పెట్టుకుంటామో మనకి 2 మంత్స్ తర్వాత అంటే నియర్లీ ఒక ఆగస్ట్లో మనకి కౌన్సిలింగ్ జరుగుతుంది అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి, ఆగస్ట్లో కౌన్సిలింగ్ జరుగుతుంది. ఈ కౌన్సిలింగ్లో సీట్ అలొకేషన్ ఏ విధంగా ఉంటుంది అని అంటే బేస్డ్ ఆన్ మెరిట్.
ఎవరికైతే 10th class highest marks వస్తాయో, లైక్ 500 అబవ్ అనుకోండి, ఆన్ అండ్ యావరేజ్గా 500 అబవ్ మార్క్స్ ఎవరికైతే వస్తాయో మోస్ట్లీ సీట్ కూడా వాళ్ళకే వస్తుందండి. నాకు 518 అప్పట్లో వచ్చినందుకు నాకు మంచి సీట్ వచ్చింది. ఎక్కడ చదువుకున్నానంటే రామచంద్రపురం పాలిటెక్నికల్ కాలేజ్లో నేను కంప్లీట్ చేశాను అనమాట వెటర్నరీ డిప్లొమా. ఇందులోని మళ్ళీ మనకి అప్లికేషన్లో 60% మార్క్స్ వస్తే సరిపోతాయి అని అంటారు, కానీ మోస్ట్లీ మెరిట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకుంటారు అనమాట ఈ కోర్స్కి. కాబట్టి మినిమంలో మినిమం 500 మార్క్స్ అబోనే ఉండాలి. ఇంకా ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళకైతే రిజర్వేషన్ ఉంటుంది. అండ్ ఆల్సో ప్రతి కాలేజ్లో కూడా ఒక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ అనే వాళ్ళు ఉంటారనమాట. సో ఇది సీట్ అలొకేషన్ అనేది ఈ విధంగా జరుగుతుంది. మెరిట్ అనేది కంపల్సరీ, మనకి మెరిట్ని బేస్ చేసుకునే సీట్లు అనేది అలొకేట్ చేస్తారు. సో ఇది దీని తర్వాత అసలు ఎక్కడెక్కడ కాలేజెస్ ఉన్నాయి అని అంటే మొత్తం గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్లో 10 ఉన్నాయన్నమాట. నాకు 10లో 6 7 తెలుసు అబ్బా, మిగిలిన నాకు తెలియదు. ఎందుకంటే నేను 2011లో చదివాను కాబట్టి అప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి ఉండేవి కదా. సో మొత్తం కలిపి 10 కాలేజీలు నాకు గుర్తుండేవి. నేను రిలీవ్ అయిపోయిన తర్వాత ఏపీ తెలంగాణ విడిపోవడం వల్ల ఏపీలో ఉన్న కాలేజెస్ కొన్నే నాకు గుర్తున్నాయి. అందులో కొన్ని ఏంటంటే గరివిడి విజయనగరం జిల్లా, రామచంద్రపురం కోనసీమ అంబేద్కర్ జిల్లా అనుకుంటా, తర్వాత వెంకటరామన్నగూడెం వెస్ట్ గోదావరి, తర్వాత రాపూర్ నెల్లూరు జిల్లా, పలమనేరు చిత్తూరు జిల్లా, బనవాసి కర్నూలు జిల్లా, తర్వాత వెన్నెల వలస అని ఒక దగ్గర ఉంది. మిగిలిన 3 నాకు తెలియదబ్బా. ఇవి కాకుండా ఇంకా ప్రైవేట్ పాలిటెక్నిక్ కాలేజెస్ కూడా ఉన్నాయి. అప్పుడైతే ఓన్లీ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజెసే ఉండేవి, ఇప్పుడైతే ప్రైవేట్ పాలిటెక్నిక్ కాలేజెస్ కూడా వచ్చాయన్నమాట. సో ఇది కాలేజెస్ లిస్ట్ నాకు తెలిసింది. మీకు కావాలిస్తే ఒకసారి గూగుల్ చేస్తే లిస్ట్ వచ్చేస్తుంది. లేదు అని అంటే వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళినా సరే మనకి లిస్ట్ అనేది ఉంటుంది అనమాట. సో ఇవి కాలేజెస్ లిస్టు. దీని తర్వాత మనకి ఏదో కాలేజ్లో సీట్ వచ్చేసిన తర్వాత అసలు కోర్స్ డ్యూరేషన్ ఎన్ని ఇయర్స్ ఉంటుంది అంటే 2 ఇయర్స్ అండి. ఫస్ట్ ఇయర్ 2 సెమిస్టర్లు, సెకండ్ ఇయర్ 2 సెమిస్టర్లు అనమాట. ఈ 2 ఇయర్స్లో 4 సెమిస్టర్లు కదా, 4 సెమిస్టర్లు 3 సెమిస్టర్లు థియరీ ఉంటే లాస్ట్ సెమిస్టర్ మనకి ప్రాక్టికల్ ఉంటుంది అనమాట. ఆ ప్రాక్టికల్ కూడా దగ్గరలో ఉన్న వెటర్నరీ హాస్పిటల్లోనే మనకి వేస్తారు. అక్కడికి వెళ్ళి మనము ఏఈలు, పీడీలు, నెక్స్ట్ ఐవి చేయడము, మెడిసిన్ గురించి అన్నీ చదువుకుంటూ ఉంటాము, తెలుసుకోవాలి కూడా. సో ఇది చాలా బ్రీఫ్గా చెప్పానని అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి అప్లికేషన్ అనేది మనకి ఆల్మోస్ట్ అప్లికేషన్ ఓపెన్ అవ్వడం అనేది జూన్లో ఉంటే మనం అప్లై చేసుకున్న తర్వాత ఆగస్ట్లో కౌన్సిలింగ్ అవుతుంది. సీట్ వచ్చిన తర్వాత 2 ఇయర్స్ కోర్స్ డ్యూరేషన్ అయిపోయిన తర్వాత ఇంక మనకి ప్రాక్టికల్ అనమాట. ఈ 2 ఇయర్స్లో కూడా మనకి మోస్ట్లీ సబ్జెక్టులు ఏమేమి ఉంటాయంటే ఫస్ట్ ఇయర్లో anatomy and physiology, pet and zoo anatomy and physiology, pet and zoo animal management, తర్వాత avian hatchery management, meat animal management, తర్వాత dairy farm management, livestock farm management, ఈ యొక్క 6 సబ్జెక్టులు ఉంటాయి. సెకండ్ ఇయర్లో నేను చదివి ఆల్మోస్ట్ 12 ఇయర్స్ అయిపోయింది అబ్బా. సెకండ్ ఇయర్లో infectious diseases of livestock and poultry, poultry management, feeding, laboratory techniques, meat production and handling, తర్వాత బయోలాజికల్ వ్యాక్సిన్స్ థర్డ్ సెమిస్టర్లో ఉంటుంది అనుకుంటే, క్లీన్ మిల్క్ ప్రొడక్షన్ గురించి ఒకటి ఉంటుంది ఇంకా అనుకుంటా. ఇవి ఒక 6 సబ్జెక్టులు ఉంటాయి. తర్వాత వచ్చేసి gynaecology, veterinary medicine, first aid, laboratory techniques 1, laboratory techniques 2, అలాగా ఒక 8 సబ్జెక్టులు ఉంటాయన్నమాట. అంటే ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ 6 సబ్జెక్టులు, సెకండ్ సెమిస్టర్ 6 సబ్జెక్టులు, థర్డ్ సెమిస్టర్ 8 సబ్జెక్టులు, టోటల్గా 20 సబ్జెక్టులు ఉంటాయి. ఆ 20 సబ్జెక్టుల గురించి కూడా మనకి బ్రీఫ్గా చెప్తారు. ఎవ్రీ సెమిస్టర్ అయిపోగానే మనకి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ తర్వాత మనకి మార్క్ షీట్ వస్తుంది. మార్క్స్ అనేది ఖచ్చితంగా మంచి మార్క్స్ తెచ్చుకుంటే మనకి రేపు పొద్దున్న జాబ్స్ తీసేటప్పుడు మార్క్స్ వెయిటేజ్ కూడా చూస్తారండి. నాకు ఆ మార్క్స్ వెయిటేజ్ నేను సరిగా తెచ్చుకోక, అంటే కొవ్వు చదవక ఇంటికి వెళ్ళిపోతానని ఏడ్చుకుంటూ ఉండేదాన్ని నేను ఎప్పుడు కూడా. 2015లో జస్ట్ 0.1 మార్క్తో నా జాబ్ మిస్ అయిపోయింది అనమాట. సో యా, ఇది సబ్జెక్ట్స్ ఇన్ని ఉంటాయి, డ్యూరేషన్ ఎంత. ఇప్పుడు ఎవరు చదవచ్చు, అసలు చదవచ్చా లేదా అనేది నేను మీకు చెప్తాను, దాన్ని బట్టి మీరే డిసైడ్ అవ్వండి, ఓకేనా? నేను 2013లో రిలీవ్ అయితే 2015లో శ్రీకాకుళం జిల్లాకి 23 పోస్టులు తీశారనమాట. నాది బీసీడీ కేటగిరీ. సో 23 పోస్టులు తీస్తే బీసీడీలో ఉన్న నాకు 64 మార్కులు వచ్చాయండి. వితౌట్ 100కి 64 మార్కులు వస్తే నాతో పాటు బీసీడీలో ఉన్న ఇంకొక అమ్మాయికి 63 మార్కులు వచ్చాయన్నమాట. వచ్చిన తర్వాత మాకు అప్పుడు మార్క్స్ వెయిటేజ్ చూసేవారు. నాది 73.93, ఆ అమ్మాయిది 85% ఉంది. సో దానివల్ల మాకు టాలీ చేసేటప్పుడు నాకు 0.1 మార్క్ తక్కువ ఉంది. సో తనకి జాబ్ వెళ్ళిపోయింది అనమాట. ఓకే చూడండి, రిటర్న్ ఎగ్జామ్లో నాకు ఎక్కువ మార్క్స్ వచ్చాయి, ఎలాగా టర్న్ అయిపోయిందంటే ఇంకా సిచ్యువేషన్ అలాగ ఉంటుంది. కాబట్టి ఎవరైతే చదువుకుంటున్నారో డెఫినెట్గా మీరు మీ యొక్క థియరీ మీద కాన్సన్ట్రేట్ చేయండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి. మించిపోతే 90% అబవ్ తెచ్చుకోండి, ఏం పర్వాలేదు, అది మనకి ఏదో ఒక టైంలో యూజ్ అవుతుంది అనమాట. నాకు ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నాకు మనం ఎంత నాలెడ్జ్ గెయిన్ చేసినప్పటికీ కూడా దాన్ని పేపర్ మీద పెట్టలేకపోతే మన నాలెడ్జ్ అనేది వేస్ట్ అయిపోయింది అనమాట. కాబట్టి మనకి నీకు జాబ్ రావాలంటే ముందు నీకు కావాల్సింది నాలెడ్జ్ కంటే కూడా నీ మార్క్సే. కాబట్టి మార్క్స్ ఏ విధంగా ఆబ్టైన్ చేయాలి అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి, ఓకేనా? ఇది చదువుతున్న వాళ్ళకి. ఇంకా ఫీల్డ్లోకి వెళ్ళబోయే వాళ్ళకి, ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఇంకా నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, మీకు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా, వీలైతే ఇప్పుడే ఏఐపిడి మాత్రం నేర్చుకోండి అబ్బా. డెఫినెట్గా ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే డిపార్ట్మెంట్లో ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అనేది రావాలి. అది రాకుండా మనం డిపార్ట్మెంట్లో ఎక్కువ రోజులు సస్టైన్ అవ్వలేము, చాలా ఇబ్బంది పడతామన్నమాట. ఎందుకంటే ఎవరు మనకి హెల్ప్ చేయరు. Because మనకి ఏదైనా ఒక మెడిసిన్ అవసరం వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక యానిమల్ ఉంది, ఒక యానిమల్కి ఏదో సివియర్ సిమ్టమ్స్తో అది సఫర్ అవుతుంది. అలాంటప్పుడు మన డాక్టర్ గారికి ఫోన్ చేసి, మేడం ఇలా ఇలా ఉంది యానిమల్కి ఇలా ఉందంటే మన డాక్టర్ గారు మనకు మెడిసిన్ చెప్తారు. సో దాన్ని యూజ్ చేస్తే మనకి అయితే పాజిటివ్ లేదా నెగిటివ్ అనేది మోస్ట్లీ డాక్టర్ గారు చెప్పారంటే అది ఖచ్చితంగా యానిమల్ అనేది ఇబ్బంది పడకుండా ఇంక నార్మల్ అయిపోయింది. కానీ డాక్టర్ గారు చెప్పిన తర్వాత అంటే మనకి మెడిసిన్ అవసరమైతే డాక్టర్ గారు లేకపోతే ఏడీ గారు ఎవరో ఒకరు మనకి హెల్ప్ చేస్తారు. కానీ ఏఐ కానీ రాకపోతే మనకి ఎవరు హెల్ప్ చేయరు.
చాలా సఫర్ అవుతాం అనమాట. ఇంకా పీడీ అనుకోండి, నేను జాబ్లో జాయిన్ అయిన టైంకి నాకు పీడీలు అనేవి సరిగా రావు. ఇప్పుడు కూడా నాకు పూర్తిగా రావు. నేను థర్డ్ మంత్ దాటితేనే, థర్డ్ మంత్ ప్రెగ్నెంట్గా ఉంటేనే నేను చెప్పగలను. థర్డ్ మంత్ లేదా థర్డ్ మంత్ నుంచి నేను చెప్పగలను, కానీ బిలో థర్డ్ మంత్ నేను చెప్పడానికి కన్ఫ్యూజ్ అవుతాను అనమాట. కాబట్టి ఏ పీడీ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నేర్చుకోవడం is well and good thing అనమాట. దాని తర్వాత ఇంకంతే ఫార్మర్స్తో సత్సంబంధాలు ఇంకా అవన్నీ కామనే. బట్ ఏఐపిడి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా రావాలి. ప్రతి ఒక్క వెటనరీ అసిస్టెంట్కి, ప్రతి ఒక్క ఏహెచ్ఏ కూడా ఖచ్చితంగా ఏఐపిడి అనేది వస్తేనే మనం డిపార్ట్మెంట్లో ఎక్కువ కాలం ఉండగలం. లేకపోతే డిపెండెంట్ అయిపోతాం అనమాట, ఎవరు మనకి హెల్ప్ చేయరు. తర్వాత ఇంకా వేరే వాటికి మనమే అంటే ఒకరిని ఒక మాట అనే అవకాశాన్ని మనమే ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. ఖచ్చితంగా పని రాలేదనుకోండి, వర్క్ రాలేదనుకోండి, నువ్వు రికార్డ్స్ ఎంత బాగా రాయు, మిగిలినవన్నీ ఎంత బాగా చేయు, నీకు ఏఐపిడి రాదు అని అంటే ఒకలా ఉంటుంది అనమాట. అంతెందుకు, మనం ఏదైనా ట్రైనింగ్కి వెళ్ళాం అనుకోండి, లేదంటే ఇంకెక్కడికైనా వేరే వాళ్ళు ఎవరైనా మనకి విజిట్కి వచ్చారనుకో, లేదా మన డీడీ గారు ఇంకెవరో ఎవరో విజిట్కి వచ్చారనుకోండి, ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటి, మీది ఏ ఊరు ఏ అని ఏం అడగరు. ఫస్ట్ నీకు ఏ చేయడం వచ్చా అని అడుగుతారు. ఏఐకి అంత ఇంపార్టెన్స్ ఉందన్నమాట డిపార్ట్మెంట్లో. కాబట్టి డెఫినెట్గా అందరూ ఏఐ చేయడానికి ఏఐ నేర్చుకోండి, తర్వాత పీడీ నేర్చుకోండి, తర్వాత మెడిసిన్ గురించి ఏదైనా కొంచెం డౌట్ అయితే వేరే వాళ్ళు ఎవరైనా మనకి చెప్తారు, కానీ ఏఐ మాత్రం ఎవరు చెప్పరు. కాబట్టి మన యొక్క ఇంట్రెస్ట్తోనే మనం ఏఐ నేర్చుకోవాలన్నమాట. ఎందుకు నువ్వు ఎప్పుడు ఏఐ నేర్చుకున్నావు అక్క అని అడుగుతారేమో. నాకు ఫస్ట్ గన్ పాస్ చేసిన డేట్ అండ్ టైం కూడా గుర్తుందండి. Because నేను ఏప్రిల్లో, సారీ, నేను ఫెబ్లో ట్రైనింగ్ జాయిన్ అయితే Feb, March, April, May, June 18th Boddam వీడిలో first time నేను గన్ పాస్ చేశాను అనమాట. That was the precious moment actually. ఎందుకంటే ఏ రాని వాళ్ళు పడుతున్న వాళ్ళ మొహం చూస్తే నాకు బాధ అనిపిస్తుంది, అయ్యో అనేసి. అండ్ మా థీరీలో చాలా గట్టిగా ఉంటారు, బట్ ఏ రాకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతుంటారు అనమాట. సో నేను అంతవరకు నేను ఐవీలు చేసేదాన్ని, ఇంజెక్షన్స్ చేసేదాన్ని, అన్నీ చేసేదాన్ని, అన్నీ బాగా చేసేదాన్ని, రికార్డ్స్ అన్నీ పర్ఫెక్ట్గా రాసేదాన్ని, కానీ నాకు ఏ రాదనమాట. అప్పుడు వేరే సార్ ఉండేవారు, డాక్టర్ సత్యప్రకాష్ సార్ అని. అప్పుడు సార్ ఏడి అయితే మాకు ఏఐలు వచ్చేవి. రాజాం విహెచ్లో ఫస్ట్ నేను ట్రైనింగ్ అయ్యేదాన్ని. ఏఐలు వచ్చేటప్పుడు సార్ గన్ పాస్ చేసి, ఏ గన్ పాస్ చేసిన తర్వాత పాల్పెట్ చేయని ఇచ్చేవారు. నేను ఒక్కదాన్నే కాబట్టి మంచిగా కేసులు చేసేదాన్ని అనమాట. సార్ నాకు ఏ కేసు వచ్చినా సార్ అక్కడ ఉన్న ఎల్ఎస్సి మేడం అందరు నాకు హెల్ప్ చేసేవారు అనమాట. అప్పుడు ఒక్కదాన్నే ట్రైనింగ్ కాబట్టి. ఇప్పుడైతే చాలా మంది ఉన్నారు, కాలేజ్కి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి జాయిన్ అవుతున్నారు, కానీ అప్పుడైతే నేను ఒక్కదాన్నే కాబట్టి నాకు బాగా నేర్పించేవారు. సార్ ఏమో ఫస్ట్ గన్ పాస్ చేసి ఎలా అంటే గన్ కిందకి దించేవారు అనమాట. సో that యూట్రస్లో పైన టిప్ తగిలేదనమాట. ఓకే, నాకు ఇది బాడీ ఆఫ్ the యూట్రస్లో ఉందని నాకు అర్థమైంది. దాన్ని పట్టుకుని గన్ పట్టుకుని ఇలా ఇలా గన్ లాగేటప్పుడు ఇలా వెనక్కి వస్తే నాకు సెర్విక్స్ ఇది, ఇవి హార్న్స్ అని నాకు క్లియర్గా నాకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట సారు. దాని తర్వాత బొద్దాంలో డాక్టర్ సుమన్ సార్ ఉండేవారు. అబ్బా సార్ అయితే చాలా మంచి ఆయన.
ఆ సార్ ఆ రోజు ట్రైనింగ్ కోసం ఎక్కడికో వెళ్ళారు, నాకు బాగా గుర్తులేదు. విజయలక్ష్మి మేడం అని అప్పుడు జేవీఓ మేడమ్. ఆ మేడం ఏమో ఏదో సమ్ యానిమల్కి ఇంట్రాయుట్రైన్ ఒక డ్రగ్ ఎక్కించాలని, ఒక ఇంజక్షన్ ఇంట్రాయుట్రైన్ పొవిడిన్ అయోడిన్ ఎక్కించాలి అసలు. ఆ మేడం ఏమో సార్ చెప్పేసి వెళ్ళిపోయారు అనమాట ట్రైనింగ్కి, ఏదో సమ్ ఊరు వెళ్ళారు సారు. పలానా యానిమల్ వస్తుంది, పలానా రైతు తీసుకొని వస్తారు, ఆ ఆవుకి ఇంట్రాయుట్రైన్ పొవిడిన్ అయోడిన్ ఎక్కించండి అని చెప్పారనమాట సారు. మేము అప్పుడు డైల్యూట్ చేసి పట్టుకొని ఉంచితే మేడం ఏమో లావణ్య గన్ పాస్ చేస్తామని అడిగారు. అంతవరకు నేను కొంచెం భయం భయంగానే ఉండేదాన్ని. ఆ రోజు ఎందుకు నాకు ధైర్యం కూడా కట్టుకుని సరే మేడం అని చెప్పేసాను అన్నాను. అయితే సరే సరే పాస్ చేయని చెప్పేసి నాకు గన్ ఇచ్చారనమాట. ఇచ్చి స్లో స్లోగా కళ్ళు మూసుకుని గన్ పాస్ చేశాను. అసలు ఎంత నాకు ఇప్పటికీ నాకు స్టిల్ నాకు అది తలుచుకుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. Gun direct body of the uterus అంతా నేను పెనిట్రేట్ చేసినాక నాకు ఎక్కడ నీ కళ్ళల్లో ఒక ఆనంద బాష్పాలు అనమాట. నాకు ఏ చేయడం వచ్చింది, నాకు ఏ చేయడం, గన్ను పాస్ చేస్తే ఇంక ఏ చేయడం వచ్చేసినట్టే కదా, ఏ చేయడం వచ్చేసింది. నన్ను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యింది నన్ను బాగా గుర్తుపెట్టుకోండి. నాకు డేట్ టైము మార్నింగ్ 10:37 అనమాట. నాకు ఇవన్నీ పర్ఫెక్ట్గా గుర్తున్నాయి. అంటే నా ఫస్ట్ ఏ చేసిన మూమెంట్ అనేది, ఫస్ట్ గన్ పాస్ చేసిన మూమెంట్ అనేది అంత ప్రెషియస్ అనమాట. ఇది అది ఆ కోర్స్ చదివిన వాళ్ళకి, దాన్ని ఫీల్ అయిన వాళ్ళకే అంత బాగా తెలుస్తుందండి. సో నేను ఫస్ట్ గన్ అయితే ఆ టైంలో పాస్ అయ్యింది 2013 జూన్ 18 మార్నింగ్ 10:37 అనమాట. ఆ యానిమల్కి అయితే ఆ విధంగా అయిపోయినాక తర్వాత ఇంకా ఏ కేసులు ఏ వచ్చినా సరే మేడంకి గట్టా అడిగి నేను చేసేదాన్ని. ఇంకా అక్కడ నుంచి ఏ అయితే చేస్తాను. పీడీలు మాత్రం నేను జాబ్లో జాయిన్ అయినప్పటికీ పీడీలు ఎప్పుడు భయం భయంగానే ఉండేదాన్ని. జాబ్లో జాయిన్ అయిన తర్వాత కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చిందనమాట. 2 months PD అయితే నేను చెప్పలేను, కానీ అబౌవ్ 3 months అయితే 3 months నుంచి అయితే నేను ఈజీగా చెప్పేస్తాను చూలుంది లేనిది. అసలు పీడీ మాత్రం నేనే కాదు ఎవరు కూడా 100% నిష్ణాతులు అవ్వలేరు అనమాట. పీడీలో ఎక్కడో దగ్గర తడబడతాం, ఎందుకంటే ఏ యానిమల్స్ యొక్క రెండు జెనిటేలియాస్ కూడా ఒకేలాగా ఉండవు కాబట్టి కొన్ని యానిమల్స్ బయటకు చూలున్నట్టు కనిపిస్తే బట్ లోపల చేయి పెడితే దూడ ఉండదు. కొన్ని యానిమల్స్ చెప్పలేమన్నమాట ప్రెగ్నెన్సీ లొకేట్ అయింది, ఎందుకంటే మనం అంతా బ్లైండ్ టెక్నిక్ కాబట్టి పీడీ విషయంలో కొంచెం తడబడతాం. కానీ ఏ అయితే నేను చేయగలను. కాబట్టి ఉన్న వాళ్ళకి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటో తెలుసు కదా. ఫస్ట్ అయితే first and foremost thing AI నేర్చుకోండి, తర్వాత పీడీ నేర్చుకోండి. ఇప్పుడు అసలు ఈ కోర్సులోకి రావచ్చా అని అంటే మీకు చెప్పాను కదా, అసలు జాబ్ ఆపర్చునిటీస్ అనేవి ఉంటాయి డైరీ ఫార్మ్స్లో, ఎన్జిఓస్లో, తర్వాత ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్లో జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. కానీ ఈ గవర్నమెంట్ జాబ్ వచ్చేస్తుంది అనేది మాత్రం ఒక మిత్ అనమాట. ఎందుకంటే నేనే బెస్ట్ ఎగ్జాంపుల్. ఆల్మోస్ట్ నాకు 6 years తర్వాత జాబ్ వచ్చింది. అది కూడా హ్యూజ్ రిక్రూట్మెంట్ అవ్వటం వల్ల వచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఒకవేళ హ్యూజ్ రిక్రూట్మెంట్ అయ్యి ఉండకపోతే మటుకు ఈ పాటికి కూడా నేను ఇంకే కొండల్లో గుట్టల్లో తిరుక్కుని ఉద్యోగం వేరే ప్రైవేట్ జాబ్ చేసుకుని ఉండేదాన్నేమో. బట్ యా, ఇంకొకరు కూడా కామెంట్ చేశారు, నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావు అంతా బాగానే ఉంది కానీ 0 మార్కులు జాబ్ వచ్చిన వాళ్ళు కూడా నీతో పాటు జాబులు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, నీకు కానీ ఆ మార్క్స్ రాలేదు కదా అని అడిగారు. నాకు చాలా ఫన్నీగా అనిపించింది ఆ కామెంట్ అయితే. బట్ నాకైతే మాత్రం 0 మార్కులు రాలేదండి. అబోవ్ అంటే నాకు ఎగ్జామ్, ఈ ఎగ్జామ్కి ఎలా అంటే 100 మార్క్స్ కోర్ ఇచ్చారు, 50 మార్క్స్ జనరల్ స్టడీస్ ఇచ్చారనమాట. అంటే 150 మార్క్స్కి ఎగ్జామ్ పెడితే నేను ఎలా ప్రిపేర్ అయ్యానంటే ఓన్లీ కోరే ప్రిపేర్ అయ్యాను, ఓన్లీ నా వెటర్నరీ సబ్జెక్ట్స్ మాత్రమే ప్రిపేర్ అయ్యాను. అది కూడా 100 మార్కులే మా వెటర్నరీ సబ్జెక్ట్ కదా, 50 మార్క్స్ నేను అసలు టచ్ చేయలేదు అనమాట జనరల్ స్టడీస్. ఈ 100 మార్కుల్లో 92 మార్కులు నేను అటెంప్ట్ చేశాను అనమాట. మిగిలినవి నాకు గన్ షాట్ అయినవి నేను అటెంప్ట్ చేశాను. నన్ను ఇలా అడుగుతున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే నాకు 150 మార్క్స్కి ఎగ్జామ్ పెడితే 100 మార్క్స్ నా కోర్ అనమాట, 50 మార్క్స్ నా జనరల్ స్టడీస్ అనమాట. 100 మార్క్స్ నా కోర్లో నేను ఈ కోర్ మాత్రమే ప్రిపేర్ అయ్యాను, అసలు జనరల్ స్టడీస్ టచ్ చేయలేదు. Because నేనేం ప్రిపేర్ అవ్వలేదు కాబట్టి నేను అది ముట్టుకోలేదు. ఈ 100 మార్కుల్లో నేను అటెంప్ట్ చేసిన మార్కులు 92, మిగిలినవన్నీ గాడిద గురించి గుర్రాల గురించి ఇస్తే నాకు తెలియదు, నేను వదిలేసాను అనమాట. ఈ 92 మార్కుల్లో నాకు వచ్చిన మార్క్స్ 82 మార్కులు అండి. ఈ 92లో కూడా నాకు పేపర్ చాలా ఈజీగా అనిపించి ఎగ్జైట్మెంట్లో ఒక 5-6 బిట్లు తప్పు పెట్టాను అనమాట. అంటే ఆప్షన్స్ ఒకటి అనుకుని ఒకటి పెట్టేయడం వల్ల అక్కడ కొన్ని బిట్స్ కొన్ని పోయాయి. అదర్వైజ్ నాకు వచ్చిన మార్క్స్ అయితే 92 అటెంప్ట్ చేస్తే 82 మార్క్స్ వచ్చాయి. సో యాక్యురసీ మీరు కొంచెం క్యాల్కులేట్ చేసుకోవచ్చు అనమాట. సో నాకైతే 0 మార్కులకి అయితే ఉద్యోగం రాలేదు. డిస్ట్రిక్ట్లో వాగు శ్రీకాకుళం జిల్లాలో 13వ పొజిషన్లో వచ్చింది. నాకు ఎలాంటి మార్క్స్ కానీ ఏమి యాడ్ అవ్వలేదు అనమాట. ఓన్లీ నా యొక్క మెరిటే 82 మార్క్స్ అనేవి. సో డిస్ట్రిక్ట్లో 13వ పొజిషన్లో ఉన్నాను. నెక్స్ట్ ఇంకా ప్రమోషన్ లిస్ట్లో కూడా ఉన్నానులేండి, అది వేరే విషయం. బట్ యా, సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అంటే ఆపర్చునిటీస్ ప్రైవేట్ సెక్టర్లో ఉంటాయి కానీ గవర్నమెంట్ జాబ్ రావడం అనేది ఇట్స్ కొంచెం కష్టమే. చూసుకుని ఆలోచించుకొని ఇంకా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. మీకు ఇంకా 550 అబోవ్ మార్క్స్ వచ్చాయి అనుకుంటే మట్టుకు ఓపెన్గా చెప్తున్నాను, మీరు ఇటువైపు రాకపోవడం బెటర్. దీని తర్వాత మనకి హైయర్ ఎడ్యుకేషన్ ఏమి ఉండదు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అగ్రికల్చర్ చదువుకునే వాళ్ళకి అగ్రికల్చర్ డిప్లొమా తర్వాత అగ్రికల్చర్ బీఎస్సీ రాసుకోవడానికి ఆపర్చునిటీ ఉంది. బట్ వెటర్నరీ డిప్లొమా చదివిన వాళ్ళకి ఆపర్చునిటీ లేదు. కాబట్టి అనవసరంగా మీ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు? ఇంకా మీకు ఇంకా డాక్టర్ అవ్వాలి అని ఉంటే బీవీఎస్సీ చేయండి. లేదు ఇంక వేరే సెక్టర్ వైపు వెళ్దాం అనుకుంటే ఎన్ఐటి, ఐఐటి ఇలాంటి పెద్ద పెద్ద కాలేజెస్ ఉన్నాయి, మంచి మంచి కాలేజెస్ ఉన్నాయి. మీకు మెరిట్లో ఉంటే అటువైపు వెళ్ళండి. లేదు అవన్నీ మాకు వద్దు, మేము పశువులకి మూగ జీవాలకి సేవ చేయాలి అన్ని మీకు జీలు ఉంటే మటుకు డెఫినెట్గా రెండు డిపార్ట్మెంట్లో మంచి గుర్తింపు అయితే ఉంటుందండి. మనకి జాబ్ వచ్చిన తర్వాత, జాబ్ వచ్చినా రాకపోయినా మనం టెక్నికల్గా సౌండ్గా ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా మనకి ఎప్పటికైనా మంచి గుడ్ will ఉంటుంది అనమాట. డిపార్ట్మెంట్లో డాక్టర్స్ కానీ అందరూ చాలా మంచి వాళ్ళు ఉంటారండి. మనకి ఎవరైనా హెల్ప్ చేస్తారు, సార్ ఇలా సిచ్యువేషన్ ఇలా ఉంది సార్ ఏం చేయమంటారు, లేదా పలానా యానిమల్ ఇలా ఇబ్బంది పడుతుంది ఏం చేయమంటారు అంటే వెంటనే రెస్పాండ్ అవుతారు. ఈవెన్ మా డాక్టర్ గారు కూడా చాలా మంచి మేడం అనమాట. మేడం ఇలా ఉంది మేడం అని అంటే ఆ లావణ్య పలానా చేయండి, చాలా యానిమల్స్ మేడం చెప్పిన ట్రీట్మెంట్ నేను చేస్తే 100% సక్సెస్ అయ్యాయి అనమాట. సో మనకి డిపార్ట్మెంట్లో హెల్ప్ చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. రావాలనుకుంటే రావచ్చు, కానీ గవర్నమెంట్ జాబ్ అనుకుంటే మట్టుకు ఇది అంత కరెక్ట్ కాదు అనేది నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. సో మీకు అందరికీ నేను చెప్పినవన్నీ అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం, బాయ్ బాయ్.